ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి నూతన నిబంధన అపోస్తలుల కార్యములను గూర్చి, అపోస్తలులు చేసిన అనేకమైన అద్భుతమైన కార్యములను గూర్చి ధ్యానం చేయుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అపోస్తుల కార్యములు, ఓ థియోఫిలా, యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకు బోధించుటకు ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమందు వ్రాసి తిని, రచించి తిని. ఎవరు ఎవరికి చెప్తున్నారు? అపోస్తుల కార్యములు రచించినది లూకా భక్తుడు థియోఫిలస్తో చెప్తూ ఉన్నాడు. యేసు తాను ఏర్పరచుకొనిన అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించినవి. ఈ యొక్క లూకా భక్తుడు మొదటి గ్రంథము లూకా సువార్త, రెండవది అపోస్తుల కార్యములు. యేసుక్రీస్తు ప్రభు శిలువపై తన ప్రాణం పెట్టి మూడో దినమందు తిరిగి లేచి పరలోకమునకు ఆరోహణమై చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటినీ నా మొదటి గ్రంథమందు వ్రాసి తిని, రచించి తిని. ఎందుకనగా కళ్ళారా చూసినవి, చేయుటకు బోధించుటకు ఆరంభించినవి. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు సువార్త పరిచర్యలో ఆయన ప్రారంభించిన ఈ పరిచర్య ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు అనగా సువార్త పరిచర్య మొదలుపెట్టి ఆయన పరమునకు ఆరోహణమై వెళ్ళిపోయిన దినం వరకు, మరణమై తిరిగి లేచి పునరుత్థానుడుగా పరలోకమునకు వెళ్ళిన దినము వరకు మొదటి సువార్తలో, మొదటి గ్రంథములో రచించితిని అని సాక్ష్యము చెప్పుకుంటూ ఉన్నాడు లూకా భక్తుడు. ఆయన పరమునకు చేర్చుకొనబడ్డాడు. ఆ దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకు ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమందు రచించితిని. ఈ యొక్క అద్భుతమైన దేవుని భక్తులు, శిష్యులు, వారిని ప్రభు పిలుచుకున్నాడు. దేని కొరకు? ఆయన ఏర్పాటు చేసిన ఏర్పాటు ఏదనగా తాను ప్రారంభించిన పనిని కొనసాగించుటకు తన ఆత్మీయ బిడ్డలు మరియు అపోస్తలులు, శిష్యులు అయిన 12 మందికి ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా ఆజ్ఞాపించి ఉంటున్నాడు. కాబట్టి ఆయన పరమునకు చేర్చుకునబడే వరకు వీరందరూ సాక్షులే. ఆ విధంగా మొదటి సువార్త ప్రభు పరిచర్య లిఖించి ఉంటున్నాడు. ఇప్పుడు ఈ యొక్క అపోస్తలుడు అయిన లూకా భక్తుడు ఈ యొక్క యాక్ట్స్ అపొస్తలుల కార్యములు అనే గ్రంథాన్ని రచించుచూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. The former treatise have I made, O Theophilus, of all that Jesus began both to do and to teach, until the day in which he was taken up. After that he, through the Holy Ghost, had given commandments unto the apostle whom he had chosen.
అందువలన లూకా సువార్తలో లూకా భక్తుడు ఏమని వ్రాస్తున్నాడు? For as much as many have taken in hand to set forth in order to declaration of those things which are most surely believed among us. ఘనత వహించిన థియోఫిలస్, ఆరంభము నుండి కన్నులార చూచి వాక్య సేవకులైన వారు మనము గ్రహించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు. Even as they delivered them unto us, which from the beginning were eyewitnesses and ministered of the word. ఆ విధంగా నీకు ఉపదేశించిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటిని మొదటి నుంచి తర్కించి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరిట వాటిని వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. కాబట్టి ఇది ఈ సువార్త పరిచర్యలో జరిగిన సంఘటనలు గూర్చి వ్రాయుట ఉత్తమమని నేను గ్రహించి ఎంచితిని అంటున్నాడు. Documentation of the Lord Jesus Christ ministry. Hallelujah. It seemed good to me also, having had perfect understanding of all things, which the very first to write unto thee in order, most, most excellent Theophilus, that thou mightest know the certainty of those things wherein thou hast been instructed. ఈ విధంగా ప్రభు వారికి చేయని ఆజ్ఞాపించిన వాటినన్నిటిని గూర్చి రచించుటకు పూనుకున్నాడు. ఎవరు? లూకా భక్తుడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ అపొస్తలుల కార్యముల్లో ఇవి ఏ విధంగా జరిగి ఉంటున్నాయి, దానికి సాక్షులు ఎవరు, ప్రభు యొక్క పరిచర్యలో ఉన్న ప్రాముఖ్యమైన ఘటనలను మనము ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.